దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న వందనాలు చెల్లిస్తున్నాం.
ఇరవై ఒకటి పదహారులో దీర్ఘాయు చేత అతనిని తృప్తిపరిచే
దీర్ఘాయు చేత దేవుడు తృప్తిపరిచే దేవుడు. తన యందు భయభక్తి గల వారిని, తన మాటకు లోబడే వారిని, తన ప్రణాళికలో తన సంకల్పం ప్రకారం ధర్మశాస్త్రాన్ని పఠించే వారికి దేవుడు దీర్ఘాయుషును దయచేస్తుంటాడు. సామెతలు తొమ్మిది పదకొండులో నా వలన నీకు దీర్ఘాయు కలుగును. ప్రభువైన యేసు ద్వారానే మనకు దీర్ఘాయువు కలుగుతుంది. ఉదాహరణకు హిజ్కియా మరణకరమైన రోగంతో ఉన్నప్పుడు పదిహేను సంవత్సరముల ఆయుష్ దేవుడు తనకు అనుగ్రహించినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తన ఇరవై ఒకటి నాలుగులో ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించున్నావు.
జాగ్రత్త జాగ్రత్త అంటుకుంటుంది. బయట బయట అంటే అంటించు మరి.
ఆయుష్ కొరకు మనము ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకి ఆయుష్ను అనుగ్రహిస్తాడు. దేవుడిచ్చే ఆయుష్ ఆయనను స్తుతించుట కొరకు, ఆయనను ఆరాధించుట కొరకు, ఆయన సేవ చేయుట కొరకు. కీర్తన ముప్పై ఎనిమిది నుండి తొమ్మిది, యెహోవా నీకు మొరపెట్టి తిని, నా ప్రభువును బ్రతిమాలుకుంటిని, నేను గోతులోనికి దిగినేడల నా ప్రాణం వల్ల ఏమి లాభము? మన్ను నేను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు.
జాగ్రత్త జాగ్రత్త అంటుకుంటుంది. బయట బయట అంటే అంటించు మరి.
కాబట్టి కీర్తనలు అరవై ఐదు పదకొండులో సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేస్తున్నాడు. సంవత్సరాలు గతిస్తుండగా ఆయన దయా కిరీటాన్ని అనుగ్రహించే దేవుడు. అక్షయ కిరీటం పాప స్వభావాన్ని జయించినందున దేవుడు అనుగ్రహిస్తాడని మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు మనకి కనబడుతుంది. ఆనంద కిరీటము ఆత్మలను సంపాదించి సంపాదించినందుకు దేవుడు మనకు అనుగ్రహించే గిఫ్ట్ మొదటి తెస్సలోనిక రెండు పంతొమ్మిది. నీతి కిరీటము క్రీస్తు రాకడను రాకడ వరకు ప్రేమించినందుకు ప్రేమించిన ప్రజలందరికీ నీతి కిరీటాన్ని అనుగ్రహిస్తాడు. రెండో తిమోతి నాలుగు ఎనిమిది. జీవ కిరీటము శోధనలను జయించి ముందుకు సాగి కడవరకు నిలకడగా ఉన్నవారికి యాకోబు ఒకటి పన్నెండులో, ప్రకటన రెండు పదిలో జీవ కిరీటాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మహిమ కిరీటం కడవరకు నమ్మకంగా దేవుని సన్నిధిలో పనిచేసిన దైవ సేవకులకు సేవకురాండ్లకు మొదటి పేతురు ఐదు రెండు నాలుగులో కడ్డ వరకు నమ్మకంగా ఉన్న వారికి మహిమ కిరీటాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడు. సంవత్సరాలు గతిస్తుండగా ఆయన దయా కిరీటాన్ని మనపై ధరింపచేసే దేవుడు. కాబట్టి దేవుడు కృప నుండి కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి నడిపిస్తూ ఆయన ప్రణాళికలో ఆయన సొత్తుగా, ఆయన స్వాస్థ్యంగా ఉండుటకు, ఆయనకు స్వకీయంగా ఉండుటకు, తన సంకల్పంలో స్వకీయంగా ఉండుటకు, తన సంకల్పంలో నీ ద్వారా నెరవేర్చుకుంటకు దేవుడు గొప్ప శక్తిమంతుడు కనుక కడవరకు నీతిమత్వంలో జీవించి దేవుని యొక్క నీతికి సాధనముగా జీవిస్తే దేవుడు నీకు దీర్ఘాయుష్నిస్తాడు.